Hello everyone, welcome back to my channel. రక్షాబంధన్ని అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఈ ఇయర్ మా అర్జున్ అసలు రాఖీ కట్టించుకోవటానికే ఇష్టపడలేదు. వాళ్ళ అక్క హ్యాండ్ పట్టుకున్నా అసలు హ్యాండ్ని కూడా టచ్ చేయనివ్వలేదు. ఏమైందో మరి. లాస్ట్ ఇయర్ మాత్రం కొంచెం చిన్నవాడు కాబట్టి చెప్పిన మాట వినేవాడు. ఇప్పుడు కొంచెం పెరిగాడు కదా, ఎవరి మాట వినట్లేదు. నాకు మా సిస్టర్కి అయితే అసలు రాఖీ కట్టే అదృష్టమే లేకుండా పోయింది. మా పిల్లలకైనా అదృష్టం ఉంటుందో లేదో అనుకున్నాను. మా అర్జున్ వల్ల మా శివానికి ఆ అదృష్టం అయితే దక్కింది. మార్నింగ్ రాఖీ కట్టాక ఈవినింగ్ అయితే పార్క్కి వచ్చాము. లాస్ట్ వీడియోలో చెప్పా కదా, 3 డేస్ హాలిడేస్ వచ్చాయి. ఫస్ట్ డే సినిమాకి, సెకండ్ డే పార్క్కి అని చెప్పిందని. మా శివాని ఏదైనా అనుకుందంటే అది అయ్యే వరకు ఇంకా నిద్రపోదు. ఇంకా అందుకని ఈవినింగ్ ఇలా పార్క్కి తీసుకొచ్చాను. థర్డ్ డే బీచ్కి మాత్రం కుదరలేదు, ఎందుకంటే తనకి కోల్డ్ చేసింది. మళ్ళీ ఇంకా బీచ్కి వెళ్ళిందంటే బాగా మునుగుతారు. ఇంకా ఒక 1 వీక్ వరకు స్కూల్కి డుమ్మా కొట్టేయాల్సి వస్తుంది. అందుకని బీచ్కి మాత్రం తీసుకువెళ్ళలేదు. కన్విన్స్ అవ్వదు అనుకున్నాను, నెమ్మదిగా చెప్తే తనే కొంచెం అర్థం చేసుకుంది. నెక్స్ట్ టైం హాలిడే ఇచ్చినప్పుడు కంపల్సరీగా వెళ్దామని చెప్పాను. కొంచెంసేపు ఏడ్చి తర్వాత ఓకే అనింది. పిల్లలకి ఎప్పుడూ కూడా ముందే హోప్ ఇవ్వకూడదు. ఇన్ కేస్ కుదరకపోయింది అంటే వాళ్ళ అల్లరిని తట్టుకోవడం చాలా కష్టమవుతుంది. పార్క్ చాలా బాగుంది. ఎక్సర్సైజ్ చేయటానికి, వాకింగ్ చేయటానికి, అలాగే గేమ్స్ ఆడుకోవటానికి అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇలాంటి పార్క్ మన ఇంటి దగ్గర ఉంది అంటే ఇంకా రోజు దిగులు లేకుండా ఒక 1-2 అవర్స్ పిల్లల్ని తీసుకెళ్ళి బాగా ఆడిపించుకోవచ్చు. ఆడి ఆడి బాగా అలసిపోయారు ఇద్దరు. ఆటలేమో కానీ ఎక్కడ పడతారో అని నాకు మాత్రం టెన్షన్ పట్టుకుంది. ఈవినింగ్ 5కి వెళ్తే 6:30 వరకు పార్క్లో ఆడుకొని తర్వాత షాప్కి వచ్చి కొంచెంసేపు ఉండి బయట టిఫిన్ తినేసి ఇంటికి వెళ్ళాము. ఈ మధ్య హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుందని మా హస్బెండ్కి చెప్తే స్పిరులినా క్యాప్సిల్స్ అయితే ఆర్డర్ చేశారు. మా హస్బెండ్ మంతెన గారి వీడియోస్ ఎక్కువ ఫాలో అవుతుంటారు, అందులో చూసి ఈ క్యాప్సిల్స్ ఆర్డర్ చేశారు. ఫస్ట్ టైం మాత్రం ఇలా క్యాప్సిల్స్ ఆర్డర్ చేశారు. కొరియర్లో రావడం వల్లనో ఏమో మరి బాటిల్ అంతా క్రష్ అయిపోయి క్యాప్సిల్స్లో ఉండే పౌడర్ అంతా బయటికి వచ్చేసింది. ఈ పౌడర్ని కూడా వాటర్లో కలిపి తాగొచ్చు, కానీ కొంచెం నీచు స్మెల్ వస్తుంది, తాగడం కష్టం, వామిటింగ్ అయిపోతుంది. అందుకని ఈసారి ట్యాబ్లెట్స్ని ఆర్డర్ చేశారు.
ఫస్ట్ బాటిల్ యూస్ చేసిన తర్వాత హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గింది నాకు. అందుకే నెక్స్ట్ టైం ఈ ట్యాబ్లెట్స్ అయితే ఆర్డర్ చేశాను. ఈ స్పిరులినా అంటే నాచు, సముద్రం అడుగు భాగాన ఉండే నాచుతో పొడిలా తయారు చేస్తారు. వీటిని బ్రేక్ఫాస్ట్ తర్వాత ఒకటి, ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత ఒకటి వేసుకోవచ్చు. ఇందులో ప్రోటీన్స్, మినరల్స్ ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. సముద్రం అడుగు భాగాన ఉండే ఈ స్పిరులినాను తినటం వల్లనే తాబేలు 400 సంవత్సరాలు బతికి ఉంటుందంట. ఇది క్యాన్సర్ రాకుండా, అలాగే ఒత్తిడిని తగ్గించటానికి, బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గించటానికి హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా శరీరంలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది దీని వలన. మన హెయిర్ హెల్తీగా ఉండాలన్నా, హెయిర్ గ్రోత్ ఎక్కువగా ఉండాలన్నా zinc, B1, B2, B12, iron ఇవి ఎక్కువగా ఉండాలి. ఇవన్నీ అధిక మొత్తంలో ఈ స్పిరులినాలో ఉంటాయి. అందుకే నేను దీన్ని వాడటం స్టార్ట్ చేశాను. లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను. కావాలనుకునే వారు చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.